కర్నూలు జిల్లా నందవరం మండలం గురజాల గ్రామంలో ఉన్న గురజాల రామలింగేశ్వర స్వామి ఆలయం అతి పురాతనమైన శైవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. శ్రీశైలం తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ క్షేత్రానికి విశిష్టమైన చరిత్ర ఉంది. త్రేతాయుగంలో రావణ సంహారం అనంతరం బ్రహ్మహత్య దోషం నివృత్తి కోసం శ్రీరాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు కాశీకి లింగం తెచ్చేందుకు వెళ్ళగా ముహూర్త సమయం దగ్గరవడంతో తుంగభద్ర నదీ తీరంలో సీతాదేవి ఇసుకతో లింగాన్ని నిర్మించి ప్రతిష్ఠించారని విశ్వాసం. అనంతరం హనుమంతుడు తీసుకొచ్చిన కాశీలింగాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారని చెబుతారు. నేటికి భక్తులు ముందుగా హనుమంతుడిని తీసుకొచ్చిన లింగాన్ని దర్శించి తరువాత శ్రీరాముడు ప్రతిష్ఠించిన ఇసుక లింగాన్ని దర్శించుకుంటారు. ద్వాపర యుగంలో పాండవులు కూడా ఇక్కడ ధర్మలింగం, పార్థలింగం, భీమలింగాలను ప్రతిష్ఠించినట్లు స్థానిక చరిత్ర చెబుతుంది. పదకొండవ శతాబ్దంలో చోళుల కాలంలో తుంగభద్ర నది ఒడ్డున ఆలయ నిర్మాణం జరిగినట్లు పూజారులు తెలిపారు. ప్రతి ఏడాది మహాశివరాత్రి వేడుకలు ఇక్కడ వైభవంగా జరుగుతాయి. కర్ణాటక, తమిళనాడు సహా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివస్తారు. శ్రీరాభిషేకం, కళ్యాణోత్సవం, మహారథోత్సవం వంటి కార్యక్రమాలు నిర్వహించనున్నారు. పదిహేనవ తేదీన జరిగే మహాశివరాత్రి మహోత్సవాలకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు ఆలయ ధర్మకర్తలు వెల్లడించారు.
నమః వామదేవాయ నమః విరూపాక్షాయ నమః కపర్దినే శివాయ నమః మహేశ్వరాయ నమః శివాయ నమః త్రిలోకేశాయ నమః శితికంఠాయ నమః శివప్రియాయ ముద్రాయ నమః కపాలినే నమః కామ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం రామలింగేశ్వర స్వామినే నమః. కర్పూర మంగళానంద నీరాజనం సమర్పయామి. మనోమయాయ నమః త్రైమూర్తయే నమః ఈశ్వరాయ నమః సర్వాత్మాయ నమః ఉపానిధయే నమః భీమాయ నమః పరశుహస్తాయ నమః మృగపాణయే నమః.
తాళ్ళు తీసుకోండి ఒకరు, తాళ్ళు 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 తీసుకురండి ఒక నాలుగు. ఆ సంచిలో నాకే.
శ్రీరామలింగేశ్వర శ్రీరామలింగేశ్వర స్వామి సమస్త పాపక్షయ శ్రీరామలింగేశ్వర స్వామి. ఈరోజు వస్తుంటాడే మేడం. నిన్న వచ్చినాడు, మొన్న వచ్చినాడు.
రెస్ట్ తీసుకో.
దేవాలయాలు ఒకటి ఉందిలే.
వెళ్తురు నిలబడి వెళ్తురు చాలా.
లోపలికి వెళ్ళొచ్చా?
అరేంజ్ చేసి ఉన్నారు. ఈ దేవాలయం పూర్వం త్రేతాయుగంలో రాముల వారి అరణ్యవాస కాలంలో.